హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదండి, మన చాక్లెట్స్ డబ్బాలు, లడ్డూల డబ్బాలు ఉంటాయి కదా, ఇలాంటి బడ్డీ కొట్లో దొరుకుతాయండి. ఇలాంటి మనం అడిగి తీసుకొచ్చుకోవచ్చండి. ఇలాంటి నేను ఒక టెన్ వరకు మంచి మంచి క్రాఫ్ట్ చేశానండి. స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండి, ప్లీజ్ అండి. లై ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. నేను ముందుగా డబ్బా చూపించేదాన్ని, దాని మధ్యలో వరకు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇట్లా గ్లూగానైనా గమ్ అయినా పెట్టేసుకొని ఇట్లా సుతుల దారంతో మొత్తం చుట్టుకోవాలండి. చూపించినట్టు చేసుకున్నాండి. దానిలో ఇదే డబ్బాలో సగం ఉంటుంది కదండి, దానిలో ఒక వన్ పీస్ వరకు తీసుకున్నానండి హ్యాండిల్కి ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి. దానికి కూడా సేమ్ గ్లూగానైనా గమ్ అయినా పెట్టుకొని సుతుల దారం ఉంటుంది కదండి, దాన్ని చక్కగా చుట్టేసుకోవాలండి. నేను మొత్తం ఎలా చుట్టుకున్నానో చూపిస్తున్నానండి, చూడండి. అసలు స్క్రిప్ట్ చేయకండి ప్లీజ్ అండి. మీకు మంచి వీడియో వస్తుందండి, మంచిగా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి ఇది. అట్లనే చుట్టుకుంటూ ఉండాలండి, నేను చూపించినట్టుగా చుట్టుకోవాలండి. ఇది మనకి హ్యాండిల్ లాగా పట్టుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి ఏదైనా మంచిగా ఉంటుందండి. చూడండి, అసలు స్క్రిప్ట్ చేయకండి అండి, ప్లీజ్ అండి. ఇట్లనే చుట్టుకుంటూ వెళ్ళాలండి. వెళ్ళినాక తర్వాత నేను దీన్ని అటు ఇటు హ్యాంగింగ్ లాగా పెట్టుకున్నానండి మధ్యలో. చూడండి అండి వీడియోలో, అసలు స్క్రిప్ట్ చేయకండి అండి. ఇది మంచి పూలు ఒక ఫ్రూట్ బాక్స్ లాగా, లేకపోతే మనం గుడికి వెళ్ళేటప్పుడు ఒక టెంపుల్కి పువ్వులు పట్టుకొని కొబ్బరికాయ పెట్టుకొని వెళ్ళొచ్చండి. చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇది వీడియో అనేది స్కిప్ చేయకండి, చాలా యూస్ఫుల్ అవుతుందండి అందరికీ. చూడండి, అటు ఇటు పెట్టుకున్నాను, ఒక బుట్టలా తయారైపోయిందండి. దానికి ఇంకొంచెం డెకరేషన్ లాగా అట్లా లేస్ పెట్టుకున్నానండి. లేస్ పెట్టుకొని ఇట్లా మధ్యలో ఇట్లా ఒక డిఫరెంట్గా ఒక ఫ్లవర్ లాగా అట్లా పెట్టుకున్నానండి. మళ్ళీ కుందన్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కుందన్స్ అక్కడిక్కడ అతికిచ్చేసానండి. పైన కింద ఇట్లా హ్యాండిల్ పట్టుకున్న కాడ అతికిచ్చానని చూసానండి. ఒక డిఫరెంట్ బాస్కెట్ లాగా మనకి పట్టుకొని వెళ్ళడానికి డిఫరెంట్గా కనబడుతుందండి. ఇలా ఫ్లవర్స్ పెట్టుకొని కూడా తీసుకెళ్ళచ్చండి మనం బయటికి వెళ్ళేటప్పుడు. ఒక డిఫరెంట్ లుక్ లాగా ఉంది కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి ఫ్రెండ్స్. బాగుంది కదండి. నెక్స్ట్ వచ్చేసి టిప్ టూ అండి. ఈ టిప్ టూలో నేను ఇలాంటి డబ్బాను మళ్ళీ తీసుకున్నానండి. ఇలా అట్ట ఉంటుంది కదండి, అట్ట పైనది ఇలా తీసేసామనుకోండి ఇట్లా కనబడుతుందండి. దీంతో ఒక మంచి క్రాఫ్ట్ చేయొచ్చండి. ఈ అట్టని నేను దానికి అతికిచ్చేసానండి. గ్లూగానైనా గమ్మైనా పెట్టుకొని అతికిచ్చేసుకోవచ్చండి. ఇలా చుట్టూరుగా మొత్తం అతికించుకున్నానండి. అతికించుకునేసి తర్వాత ఒక వేస్ట్ క్లాత్ ఉంటుంది కదండి, ఇట్లా నేను వేస్ట్ క్లాత్ తీసుకున్నానండి. దానికి సరిపోయే సైజ్ చూసుకొని ఎలా పడుతుందని చూసుకొని ఒక గ్లూగానైనా గమ్ అయినా పెట్టుకొని మళ్ళీ అతికించుకోవాలండి. నేను ఇలా చుట్టుకొని నీట్గా ఆ పై భాగం కనబడకుండా నీట్గా అతికిచ్చేసుకున్నానండి. చూసారండి, పైన కూడా అట్లనే అతికించుకున్నా, కింద కూడా అట్లనే అతికించుకున్నానండి. అతికించుకొని దానిలో మట్టి వేసుకొని ఫ్లవర్ వార్ లాగా చేసుకున్నానండి. చూసారా, ఫ్లవర్ వార్ లాగా చేసుకున్నానండి. చూసారా, మంచిగా ఉంది. లైక్ చేయండి ఖచ్చితంగా ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఒక డస్ట్బిన్ లాగా తయారు చేశానండి. ఇట్లా మన క్యాప్స్ ఉంటాయి కదా, వాటర్ క్యాప్స్, అవి వేస్ట్గా పడేయకుండా ఇట్లా ఒక యూస్ఫుల్ అవుతుందండి. నాకు ఒక వాటర్ క్యాప్స్ అటు ఇటు క్యాప్స్కి హోల్ చేసేసుకొని ఒక సుతుల దారంతో లోపల కట్టేసుకోవాలండి.
ఒక మంచి క్రాఫ్ట్ అండి. చూడండి లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకండి, ఇది చాలామందికి యూజ్ అవుతుందండి. తర్వాత నేను సేమ్ దానికి కూడా అట్లనే కట్టేసుకొని ఇలా కవర్ ఉంటుంది కదండి, కవర్ అందులో వేసేసుకొని మనకి చెత్త ఉంటుంది కదండి ఇంట్లో చెత్త, ఆ చెత్త అనేది అందులో వేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఈ కవర్ అనేది తీసేసుకొని హ్యాండిల్ చేసుకోవచ్చండి. ఇట్లా వేస్ట్ చెత్త అనేది అందులో వేసుకోవచ్చండి. ఒక డస్ట్బిన్ లాగా రెడీ అయిపోయిందండి ఈ డబ్బాతో. చూసారా ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో టిప్ అనేసి టిప్ ఫోర్ అనేసి ఇలాంటిదే ఇంకొకటి తీసుకున్నానండి. మన డబ్బా తీసుకొని దాన్ని పక్క పెట్టుకున్నాను. దాని మూత ఉంటుంది కదండి, ఆ మూతతో ఒక హ్యాంగ్ హ్యాంగింగ్ లాగా చేసుకున్నానండి. ఇలా మనకి పాత చీరకి లేస్ లాంటి ఇలాంటివి వస్తాయి కదండి, పాత చీరని ఉంటే ఇలాంటివి కట్ చేసుకోవచ్చు అండి. కట్ చేసుకొని ఇట్లా ఫ్లవర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. వాటర్ పోసేసుకొని ఒక టిప్ ఎయిట్ ఫైవ్ అండి ఇది, దానిలో వాటర్ పోసుకొని కూడా చేసుకోవచ్చు అండి. టిప్ సిక్స్ అండి, ఇట్లా హ్యాంగ్ హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇట్లా ఫ్లవర్ పెట్టేసుకొని ఇట్లా బాస్కెట్ లాగా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఎలా ఉందో కూడా చెప్పండి అండి. నెక్స్ట్ కింది భాగం డబ్బా ఉంది కదండి, మనకి ఇట్లా ప్యాంట్స్ ఉంటాయి కదండి, ఆ ప్యాంట్స్ అనేది కిందిది కట్ చేసేసుకున్నానండి. జస్ట్ దానికి లోపల ఇట్లా పెట్టేసుకుంటే ఒక బాస్కెట్ లాగా రెడీ అయిపోయిందని చూడండి. జస్ట్ నేను అది లోపలికి అనేసానండి, ఉన్నదంతా కిందికి కూడా అనేసి లోపలికి అనేసేసానండి. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా మనం గంటలు ఏమైనా ఉంటే అన్నీ వేసుకోవచ్చండి. బాగుంది కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి ఖచ్చితంగా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో డబ్బా తీసుకున్నానండి, దాని మీద ఒక డిజైన్ లాగా వేసుకున్నానండి. డిజైన్స్ లాగా వేసుకొని కట్ చేసుకున్నానండి. సేమ్ అది ఎలా డిజైన్ వేసుకున్నానో అదే డిజైన్ లాగా వేసుకొని కట్ చేసుకున్నానండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వేసుకోవచ్చండి. నేను ఇలా డిజైన్ వేసుకున్నానండి. తర్వాత మధ్యలో ఇప్పుడు పై భాగం ఉంటుంది కదా, దాన్ని ఒక మధ్యలో వరకు కట్ చేసేసుకొని అది కూడా మిడిల్లో పెట్టుకున్నానండి. గమ్ పెట్టుకొని గ్లూ గమ్ పెట్టుకొని, ఎందుకంటే అటు కొన్ని వేసుకోవచ్చు ఇటు కొన్ని వేసుకోవచ్చు. ఇది పేస్ట్ టూ పేస్ట్ లాగా కూడా యూజ్ చేయొచ్చండి, హోల్డర్ లాగా. లేకపోతే మీ ఇష్టం అండి, ఎలా యూజ్ చేస్తే అలా యూజ్ చేయొచ్చు అని. నేను ఇదేమో ఆయిల్స్ ఇట్లా ఉంటాయి కదా దువ్వెన, వీటి కోసం యూజ్ చేసుకున్నానండి. ఇది అట్టిగా పెడితే ఎలా ఉంటుంది అనేసి కలర్స్ వేసుకున్నానండి. మీకు నచ్చిన కలర్స్ ఏదైతే ఆ కలర్స్ వేసేసుకోండి అండి. నేను ఇట్లా బ్లూ అండ్ ఎల్లో కలర్ వేసుకొని పైన ఆరెంజ్ కలర్ వేసుకున్నానండి. వేసుకొని హ్యాంగ్ చేసుకున్నానండి. చూడండి డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ పెడితే బాగుంటుందని ఇట్లా కుందన్స్ తీసుకొని జస్ట్ ఇట్లా ఫ్లవర్స్ లాగా అతికిచ్చేసేసుకున్నానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చూసారా ఒక బ్యూటిఫుల్ అనేది క్రాఫ్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఒకవేళ మీరు పేస్ట్ని కూడా వేసుకోవచ్చండి ఇలా. తర్వాత ఇంకో డబ్బా ఉంటాయి కదండి, ఇలాంటి డబ్బాలు నేను ఒక మూడు డబ్బాలు తీసుకున్నానండి. తీసుకొని వీటికి అట్టలు ఉంటాయి కదండి, అట్టలు చిన్న సన్నగా కట్ చేసుకున్నానండి. దానికి డబల్ అట్టల్లాగా అతికిచ్చేసుకున్నానండి. నేను చూపించినట్టు వీడియోలో చూపించినట్టుగా అతికిచ్చేసుకోనండి. ఇది ఒక మంచి క్రాఫ్ట్ అయిపోతుందండి. నేను పై భాగం మొత్తం కట్ చేసుకున్నానండి. తర్వాత అటు ఇటు సుతుల దారంతో చక్కగా హోల్స్ చేసేసుకొని కట్టుకున్నానండి. ఈ పై భాగం అనేది కట్ చేసుకొని చేసుకొని మళ్ళీ ఈ సుతుల దారం అటు ఇటు పెట్టేసుకొని మంచిగా చక్కగా కట్టేసుకోవాలండి. కట్టుకుంటే ఒక డిఫరెంట్ లుక్గా మనకి వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి ఒక బాస్కెట్ లాగా రెడీ అయిపోతుంది చూడండి అండి. అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
చూసారా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇంకా నేను ఒకవేళ ఇది మనం కట్ చేసాం కాబట్టి కోసుకపోతుందని పైన టేప్ పెట్టుకున్నానండి. ఇట్లా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదంటే అది పెట్టుకోవచ్చని, కిచెన్లో యూజ్ చేసుకోవచ్చండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండి.